మనం ఏ దేశంలో ఉన్నా మన దగ్గర ఉన్న వాళ్ళకు మంచి భోజనం పెట్టడంలో అంతకు మించిన పెద్ద ఆనందం లేదు. ఈరోజు మా ఇంట్లో డ్రైవర్లకు రుచిగా చికెన్ దమ్ కర్రీ అయితే చేశాను. ఎలా చేయాలో చూద్దాము. ఇదేమో కువైటీ కోళ్ళు అనమాట. మూడైతే తీసుకున్నాను. వాటర్లో నానేసుకోవాలి ఐస్ కరగడానికి. ఇలా కట్ చేసుకున్న తర్వాత 4 కప్పులు పెరుగు అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడినంత. ఇదేమో మసాలా పొడులు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, మిరియాల పొడి సరిపడినంత వేసుకొని వేయించుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 6-7 ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఒక 6-7 పచ్చిమిరపకాయలు తరిగి వేసుకున్నాను. ఒక కట్ట పుదీనా కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొన్ని వేడి పాలల్లో కొంచెం జాఫ్రాన్ అయితే వేసుకోవాలి. ఇంక ఇదేమో 1 లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలి. ఎండు కొబ్బరి, కాజు, అలాగే చెక్క లవంగాలు అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసి వేసుకోవాలి. ఏమో చెర్రీ టమోటా, ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు బాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ అవర్ పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనకి ఎర్రగడ్డ ఉంటుంది కదా, అది కొంచెం తీసుకొని ఒక రేకు అందులో మనం కాల్చి బొగ్గు అయితే పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఇప్పుడు మూత పెట్టేయాలి. ఆ పొగ అంతా పోయిన తర్వాత తీసి ఇది పక్కన పడేసుకొని మళ్ళీ మూత పెట్టి ఈ కర్రీ సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పైన కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చికెన్ దమ్ కర్రీ రెడీ. వీడియోకి లైక్ చేసి ప్లీజ్.